హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనైతే మిరప పంటలో ఎక్కువగా మనం కాపు సెట్ అవ్వడానికి, పూతలు రావడానికి, ఆకు నీట్గా రావడానికి, చెట్టు పెరుగుదలకైతే మనమైతే ఒక త్రీ ప్రొడక్ట్స్ అయితే మనం తీసుకొచ్చాం. చెట్టు బాగా నీట్గా గ్రోత్ రావడానికి అయితే మనం కాంబినేషన్లో అయితే మూడైతే తీసుకున్నాం, తీసుకుని అయితే వచ్చామండి. మనము మొక్కకు కూడా ఏదైనా వ్యాధులు సోకకుండా నియంత్రించడానికి అయితే మనమైతే కాంబినేషన్ తీసుకొచ్చాం. కాపుకి కాకుండా వ్యాధులు రాకుండా ఉండడానికి అయితే చాలా అయితే ఉపయోగపడుతుంది ఈ త్రీ కాంబినేషన్. ఈ త్రీ కాంబినేషన్ వచ్చేసి మనము ఏవి అంటే ఇండోఫిల్ జెడ్ సెవెన్, ఈసాబోయిన్, సమ్మిట్, ఈ మూడు రకాల కాంబినేషన్ అయితే మనం తీసుకొచ్చేసామండి. ఈ త్రీ ప్రోడక్ట్ కాంబినేషన్ గురించి అయితే మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. మన వీడియోని మీరు ఇప్పుడే చూసినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ఇంకా మిగతా వీడియో రైతులకు తెలియజేస్తుంది కాబట్టి మనకు ఉపయోగపడుతుంది. అందుకోసం ఇండోఫిల్ జెడ్ సెవెన్ అనేది వ్యాధులు రాకుండా ముందు, వ్యాధులు వచ్చిన తర్వాత అయితే మనం స్ప్రే చేసుకోవాలి. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఏడు నుంచి పన్నెండు రోజులు అయితే వారికైతే వాడుకోవాలండి. ఇది ఇది ఉత్పత్తి శిలీంధ్ర వ్యాధులను నియంత్రించడానికి పాటు మొక్కలు జింక్ పోషకాన్ని అందిస్తుంది. ఇది క్లోరోఫిల్ సంక్షేమాలను పెంచుతుంది. ఆకుపచ్చ ముడత ఏదైనా ఉన్న చెట్టు ఆరోగ్యం ఉంచడానికి ఉంచుతుందండి. ఈసాబియన్ అనేది సహజ వనరుల నుండి తీసుకోబడింది. అమైనో ఆమ్లాలు మరియు పెప్టిడీల సమతుల్య మిశ్రమాన్ని కలిగి ఉంటుంది, నాణ్యతను ఇస్తుంది. ఇది మొక్కల పెరుగుదలను పోషకాలు గ్రహించడానికి మెరుగుపరుస్తుంది. పంటలు తీవ్రమైన వేడి లేదా కరువు వంటి పర్యావరణ ఒత్తిడిని తట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది సింజెంటా కంపెనీ అయితే మనకు తీసుకోబడి వచ్చిందండి. ఇది రసాయనిక కూర్పు six two point five percent సేంద్రియ బియ్యం అమైనో ఆమ్లాల నుంచి ఉంటుంది. ఇది సబ్మిట్ అనేది చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుందండి మనకు. గంగులు పురుగులకి, లెప్టిడోస్ కీటకాలు, మచ్చకాయ పురుగులు, పండ్లు తులసి పురుగులు, త్రిప్స్ వంటి తెగులు అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇది కాప్ సెట్టింగ్స్కి అన్ని రకాలుగా అయితే మనకి ఎక్కువ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది
రెండు నింపుకందుల రెండు పోసుకేడ బకెట్లో తెలుపుకున్నట్లు అర్ధలో పోసి ఇంకో రెండు నింపుకుంటే అయిపోతుంది.
ఈ విధంగా మనం అయితే కలుపుకున్న తర్వాత మందులు ఈ విధంగా డ్రోన్ అయితే మనం వేసుకుంటాము. వేసుకున్న తర్వాత మనం అయితే స్ప్రే చేయడం అయితే మొదలు పెడుతున్నామండి. ఇంకా మూడు డ్రమ్ములు.
సర్లే, అది ఒకటే, అదే ఒకటిన్నర.
పోయి అది పోయి ఒకటిన్నర
ముందు ముందు
అంత ఫుల్.
బాగుంటుంది.
నువ్వు ఇట్లా పోయి ఇట్లా వచ్చి తిరిగి ఇట్లా పోయి ఇట్లా వస్తా అయిపోతుంది. డ్రమ్ కొత్తగానే వేసినాం కదా, ఆ పాతవి ఎత్తిపోయినా శాంతినగర్. అవి కింద కింద వస్తుండే బిల్లు కింద, ఇవి సైడ్లో వస్తాయి.
పోయి పోయి మామ, ఒకటిన్నర ఎక్కువ పోయి. దాంట్లో మందు ఎక్కువ ఉందిలే.
రెండు డ్రమ్ములు కొట్టింది కదా కసింది.
సన్నది కదా ఇక్కడ తొక్కులకు పెట్టడం పోయప్ప.
అక్కడ ఉందా?
ఇది ఆపుదా కదా ఇక్కడ ఉన్నది అక్కడ ఆడ ఈడ వంకేసినాడా
ఇక్కడ ఆయన తెలిసి ఇప్పుడు వంక
దీనికి పెట్టాలి ఈసారి కూడలే.
ఏమట్లేదా? లేసినావు కదా మామ. ఏయ్ భారీ వాసన వస్తుందా?
అంతే అండి.
సౌండ్ రాదా పోయి సరే. మొన్న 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 తిట్టిటే పోనా మీ కొంచెం దిక్కపోనా గాలెత్తా కదా. ఇప్పుడు ఆడ అందరికేం రాదు.